ఇప్పుడే అందిన వార్త, 200 రూపాయల నోట్లపైన RBI సంచలన ప్రకటన అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే అందిందండి. సో వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. 1000 నోట్ల రద్దులాగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 200 నోట్లను కూడా రద్దు చేస్తుందని కొన్నాళ్ళుగా వార్తలు గుప్పమంటున్నాయి. ఇక 200 రూపాయల నోట్లు రద్దు చేస్తారా, మార్కెటింగ్ నుండి 200 నోట్లను ఉపసంహరించుకుంటారా? ఈ వార్తలపైన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏం చెప్తుందంటే, ఇక 200, 500 నోట్ల నకిలీలు మార్కెట్లో బాగా పెరిగాయని ఆరోపణలు వస్తున్నాయి. మరి 200 నోట్లు కూడా ప్రభుత్వం రద్దు చేస్తుందా అనే వార్తలు అయితే షికార్లు చేస్తున్నాయి అన్నమాట. ఈ విషయంపైన RBI కీలక మార్గదర్శకాలు జారీ చేసింది. అయితే ఇవన్నీ ఊహాగానాలేనని RBI స్పష్టం చేసింది. ఎలాంటి నోట్ల ఉపసంహరణ ఉండదని స్పష్టం చేసింది. ఇక ఆ 200 నోట్లు రద్దు ప్రస్తుతానికి లేదు, కానీ నకిలీ నోట్లు పెరుగుదలపైన ప్రజలకు అప్రమత్తంగా ఉండాలని, నకిలీ నోట్ల విపరీతంగా పెరిగిపోతున్న నేపథ్యంలో మీ దగ్గరనున్న 200 నోటును నకిలీదో కాదో తెలుసుకోండి. నోటు ఎడమ వైపున దేవనాగరి లిపిలో ఉండాలి. 200 రూపాయలు అని రాసి మధ్యలో గాంధీజీ బొమ్మ, RBI, అదేవిధంగా భారత్, ఇండియా 200 అని సూక్ష్మ అక్షరాలలో రాసి ఉంటుంది. కుడివైపుకు అశోక స్తూపం గుర్తు ఉంటుంది. నకిలీ నోట్లను అరికట్టడానికి RBI ప్రజలకు సూచనలు చేసింది. వాటిని తప్పకుండా అందరూ పాటించాలని పేర్కొందన్నమాట.